అందరికీ నా నమస్సులండి. బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ రోజుటి వీడియో ఎంజాయ్ చేద్దామండి. మా ఇంటికి సమీపంలోనే శ్రీ మారుతి దేవాలయం ఉన్నదండి. అక్కడ ఒక శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అలంకారం అన్నమాట. 22వ తారీఖు ఫస్ట్ స్టార్టింగ్ రోజు మా వారు నేను వెళ్ళిన రోజు వీడియోని ఈరోజు అప్లోడ్ చేస్తున్నానండి. ఇక ఇక్కడ వచ్చేసేసి అన్ని అవతారాలు కూడా, అందరి అమ్మవార్ల అవతారాలన్నీ కూడా చక్కగా ఇలా బ్యానర్లపై ముందుగానే ఇలా వ్రాసి ఉంచారనమాట అండి. చాలా మహిమాన్వితమైన పుణ్యక్షేత్రం అన్నమాట. ఇక ఒక్కొక్క అలంకారం ఒక్కొక్క రోజు ఆ అమ్మవారిని అలంకరింపజేసి మనకి పూజలు, యజ్ఞాలు, యాగాలు, హోమాలు చేస్తూ ఉంటారు. ఇక ప్రత్యేకంగా కళ్యాణ మండపం ఉన్నదండి. ఆ కళ్యాణ మండపంలో అమ్మవారిని ఈ విధంగా ప్రతిష్ఠింపజేసి ప్రతిరోజుకు ఒక అలంకారం చొప్పున ఈ విధంగా అలంకరింపజేసి ఆ తల్లి యొక్క కృపా కటాక్ష వీక్షణాలు మనందరికీ పైన ఉంటాయని చెప్పేసి దీవెనలు ఇస్తూ ఉంటారండి అమ్మవారు. ఇక ఆ రోజు ఈ విధంగా వీడియోని షూట్ చేశాను. ఇక సాయంకాలం వచ్చేసి చక్రాలు అయితే తయారు చేశానండి. ఇంకెందుకు మరి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి
చక్రాలు అయితే చేస్తున్నానండి. చక్రాలు, జంతికలు, కారాలు అంటాం కదా, ప్రాంతాల వారీగా పిలుచుకుంటాము. ఇదిగోండి శనగపిండి, 30% శనగపిండి, ఒక కప్పు శనగపిండి అనుకోండి, పావుంతు బియ్యపిండి అనమాట అండి. అలాగే నువ్వులు, ఉప్పు, కారం, వాము, ఇక అంతేనండి. కలుపుకోవటం ఈ కన్సిస్టెన్సీ తోటి కలుపుకుంటాను చక్కగా. ఇలా వచ్చేటట్టు కలుపుకుంటే మనకు మెత్తగా కష్టం లేకుండా చక్రాల గిద్దలో పెట్టేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి చక్కగా చక్రం అయితే వేసాను. ఈ దగ్గర ఇలా స్టార్ది ఉన్నది, స్టార్ది ఉన్నది, అలాగే సన్న చక్రాలది కూడా ఉన్నదండి. ఇదిగోండి సన్న చక్రాలు కూడా తయారు చేస్తాను. ముందుగా వేసేస్తానండి సన్న చక్రాలది. ఇదేమో స్టార్ది అనమాట. అలాగే పాల తలికల కోసమని పెద్దది ఏర్పాటు చేశాను. ఇది మరీ పెద్దదైందని హోలు మళ్ళా 3 హోల్స్ది ఇది తీసుకొచ్చుకున్నాను అనమాట. మళ్ళీ 3 హోల్స్ది ఇది తయారు చేయించుకున్నాను అనమాట. పట్నం బజారు వేప చెట్టు దగ్గర అండి. ఇవి వచ్చే చెక్క పకోడీకండి ఇలా అనమాట. ఓకేనా? ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట నా దగ్గర అందుబాటులో. ముందు ప్రస్తుతానికి మాత్రం రౌండ్దే చక్రాలకి ఇదే ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాను. ఇక ఇలా బాసపట్లు వేసేసుకొని కిచెన్ గదిలో ఎంత పిండి వంటలు, ఎన్ని పిండి వంటలైనా సరే విశాలంగా చక్కగా చేసుకుంటానండి. ఇలా బాసపట్లు వేసేసుకుని చక్కగా కూర్చునే అవకాశం ఉంటుంది. నా కిచెన్ గది మాత్రం చాలా పెద్దది ఏర్పాటు చేసుకున్నాను అనమాట. అరిసెల పాకాలకు కానీ మరి పిండి వంటలకు కానీ చక్కగా వెసులుబాటుతోటి సౌకర్యంగా తయారు చేసేసుకున్నాను. చక్రం అనేది ఇలా ఉడుకు ఆగిపోయిన తర్వాత తీసేసుకోవాలండి.
చూసారా, మన ఇంట్లో మన స్వహస్తాలతో మనం తయారు చేసుకుంటే మనకి ఎంతో రుచిగా కమ్మగా బాగుంటాయి అన్నమాట. మళ్ళీ దీంట్లో వెన్నపూస కూడా వేసానండి, మర్చిపోయా. బటర్ కానీ వెన్నపూస కానీ వేసుకోవచ్చు. నేనైతే వెన్నపూస వేసాను అనమాట. ఇదిగోండి పిండి ఆల్రెడీ పెట్టేసేసుకున్నాను. ఇలా చక్కగా ఇలా వేసేసుకోవటం అనమాట. చూసారా, అలా పొంగిపోతూ ఉంటుంది. మళ్ళీ చక్రాల గిద్దల్లో పిండి ఈ విధంగా తీసేసుకుని ఇలా కొంచెం వాటర్ ఇలా తడి చేసేసుకుని ముద్ద ఇలా పెట్టేసేసుకోవటానండి. మీ అందరికీ తెలుసునండి చక్రాలు, మనకి గుంటూరు సైడ్ వాళ్ళం అంతా చక్రాలు అంటాం ఎక్కువ శాతం. ఇక జంతికలు అంటే, కారాలంటే, ఇంకొకటి మురుగులండి అలా పీల్చుకుంటారనమాట. చాలా మనకి ఎలా అనిపిస్తుందో వాళ్ళకి అలా అనిపిస్తుంది. నాకు మాత్రం చాలా విచిత్రంగా ఉంటుంది, మురుగులు అంటారనమాట. ఆ మాట మర్చిపోయా నేను. అలా ప్రాంతాల వారీగా పిలుచుకుంటారు. చక్రం వేయగానే ఇలా పొంగితే చక్రం టేస్ట్గా బాగుంటుందండి. చక్రాలైనా సరే, చెక్కలైనా సరే. చెక్కలైతే మా వారు పిల్లలు హెల్ప్ చేస్తారు, చక్కగా ఉండలు ఒకళ్ళు తయారు చేస్తారు, పూరి కృషి పైన ఒత్తుతారు ఒకళ్ళు, నేనేం కాల్ చేసుకుంటాను. ఇక చక్రాల పని, కారబుంది పని మాత్రం నేను ఒక్కదాన్నే చేసుకుంటానండి. ఇలా పెట్టేసుకుని చక్కగా తయారు చేసుకోవటం అనమాట. వారానికి ఒకసారి ఏదో ఒకటి నంజుడు, అన్నంలోకి నంజుడు ఎక్కువగా అలవాటు అండి మాకు. విడిగా స్నాక్స్ కన్నా కూడా అన్నంలోకి నంజుడు అనేది అలవాటు అనమాట. చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా, మేము చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా ఇలా వన్ సైడ్ కూడా మళ్ళీ చక్కగా ఎడ్ల కాడతోటి ఇలా తిరగేసేసుకోవటం చేస్తుంటే అదే అలవాటు అవుతుందండి. పుడతా ఎవరు నేర్చుకోం కదా, ఒకటికి 2 సార్లు చెడిపోయినా సరే మూడోసారి కరెక్ట్గా అదే కుదురుతుంది అనమాట. మన ఆడవాళ్ళ చేతుల్లోనే ఉన్నదండి అమృతం అనేది. అన్నీ మనం గ్రహించేసేస్తాం, తెలుసుకుంటాం. చూసారా, చక్కగా అలా ఉడికిపోతూ ఉంటాయి అన్నమాట. ఓన్లీ శనగపిండి వేసుకున్నానండి ఈసారి, శనగపిండితో తయారు చేస్తున్నాను అనమాట చక్రాలు అనేవి. లేదంటే పొట్టు మినువులు కానీ, చక్కగా మినువులు అవి కూడా అంతే, 3/4% మినువులు పిండి మరక పట్టించేసేసుకొని 1/4% బియ్యం పిండి వేసేసుకొని తయారు చేసుకుంటాను అనమాట. నువ్వులు, మళ్ళీ ఉప్పు, కారం, సంబార కారం వేసుకుంటానండి. కళ్ళుప్పు మిక్సీ పట్టేసుకుని వేసుకుంటాను. అలాగే బటర్ కానీ వెన్న కానీ వేసుకుంటాను. వాము వేసుకుంటాం, సహజమే కదా ఇక అట్లా అనమాట.
ఒకటి రెండు సార్లు ఇలా తిప్పుకున్నాం అనుకోండి, లోపల ఏదన్నా ఉడకంది ఉంటే పచ్చిది ఫుల్ మీద గ్యాస్ ఫుల్ మీద పెట్టేసుకోవాలండి. మనం కట్ల పొయ్యి మీద తయారు చేసుకున్న పిండి వంటలు ఇంకా రుచిగా కమ్మగా బాగుంటాయి అన్నమాట. మనం గ్యాస్ పొయ్యి దగ్గరే ఇంకా నాకైతే నేను గ్యాస్ దగ్గర నిల్చునే పని లేకుండా ఇలా బాసాపట్లు వేసేసుకుని కూర్చొని ఎంతసేపు అయినా సరే, ఎన్ని పిండి వంటలైనా సరే, ఎంత క్వాంటిటీ అయినా సరే నేను కూర్చొని చక్కగా తయారు చేసేసుకుంటానండి ఈజీగా. ఒకరితో సంబంధం లేకుండా, నాకు ఎవరి సహాయం లేకుండానైనా సరే చక్కగా చేసుకుంటానన్నమాట. చక్కగా ఈ టిఫిన్లకు పోసేసుకున్నాను అనుకోండి, 15 రోజులైనా 20 రోజులైనా అయ్యే ఉంటాయి అన్నమాట. వచ్చిన వాళ్ళకి పెడుతూ ఉంటాను. పూర్తిగా ఈ ఉడుకు అనేది ఆగిపోయిన తర్వాత మనం తీసేసుకుంటే చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసి బొరబొరలాడుతా కరకరలాడుతా క్రంచిగా బాగుంటాయి అన్నమాట చక్రాలు. కొంచెం వేరుశనగ నూనె కదా, కొంచెం పొంగుద్దండి. పొంగినప్పుడు మనం శనగపిండితో తయారు చేసినప్పుడు పొంగినప్పుడు అంత చింతపండు వేసుకున్నాం అనుకోండి, ఆ పులుపు అనేది ఇరిగిపోతుంది అనమాట, మనకు పొంగు అనేది రాదనమాట అండి. ఇదిగోండి ఇదిగోండి చింతపండు ఫస్ట్ స్టేజ్ అప్పుడు వేసేసుకున్నాను నేను. ఇక అది తీసి ప్రక్కన పెట్టేసేసుకున్నాను, ఎందుకంటే కొంచెం శనగపిండి పొంగుతుందండి, వేరుశనగ నూనె కదా, అందుకోసం చెప్పేసేసి. ఇలా పెట్టేసేసుకుని మళ్ళీ ఒక్క నిమిషం అలా ఉంచేసుకొని మళ్ళీ మనం చక్రం వేసేసుకుంటాం. ఈ వత్తటం అనేది అంటే కొన్ని ఇప్పుడేమో ఈ వెనకటి నుంచి ఈ వత్తటం అనేది ఉండేదండి. ఇప్పుడైతే తిప్పుకునే స్క్రూ తిప్పుకునేది వచ్చేసాయి కదా చక్రాల గిద్దలు. నాకైతే ఇంక ఇదే అలవాటు, ఫెసిలిటీగా ఉంటుంది, ఇంకా ఇదే సౌకర్యంగా ఉంటుందండి. కొంచెం పిండి మరి అంత గట్టిగా కాకుండా మరి అంత లూజుగా కాకుండా మీడియంగా కలుపుకుంటాను. కన్సిస్టెన్సీ అనేది ఇంకా ఆ విధంగా ఇంకా చక్కగా నాకు ఒత్తుకునే సౌకర్యంగా ఒత్తుకుంటాను అనమాట. ఇదండి చక్రాలు చక్కగా ఇంకా దాంట్లో పెట్టేసేసుకోవచ్చు. ఇలా చింతపండు మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా అలా వేసేసుకోవచ్చు. ఇదిగోండి బాగా బొరబొరలాడుతూ కరకరలాడుతూ ఉంటాయండి. పెద్దల దగ్గర ఆల్రెడీ పెట్టేసేసాను.
మంచిగా కాస్త ఉప్పు కారాలు తగ్గించి వేస్తానండి. కారాలకు చెక్కలకైనా చక్రాలకైనా ఉప్పు కారం సమపాల్లో ఉండాలంటారు. ఇప్పుడైతే కొంచెం ఆరోగ్యం బాగాలేదు, అందుకని కొంచెం అందుకోసం కొంచెం ఉప్పు కారాలు కొంచెం తగ్గించాను. సాంబార్ కారం కదా, కరివేపాకు ఎక్కువ యూజ్ చేస్తారు. విధంగా వేసాను. ఇలా చక్కగా కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకుంటానండి. చక్రం అనేది ఉడికిపోతుంది, లోపల కూడా చక్కగా ఉడికిపోతుంది అనమాట. చూసారా, చక్కగా మరలా ఇలా పెట్టేసుకున్నాం కదా చక్రాల గిద్దల్లో, మరలా ఇలా పెట్టేసేసుకోవడం దగ్గర. మరలా ఇది తీసేసి కొంచెం ఇలా వాటర్ చేతితో కొంచెం తడుపుకొని మళ్ళీ ఈ విధంగా ఉండలు చేసుకోవటం, మన ముద్దలాగా తయారు చేసేసుకొని దీంట్లో పెట్టేసుకోవటమేనండి. అరేంజ్ చేసుకోవటం. ఇవన్నీ తయారు చేసిన తర్వాత నేను చూపిస్తా, ఓకేనా? చక్రాలు, జంతికలు, మురుగులు, కారాలు అనేక రకాలుగా పిలుచుకుంటాం ప్రాంతాల వారీగా. నేనైతే చక్రాలు అని పిలుస్తాము. ఇగోండి అయిపోయాయి ఈ చక్రాలు తయారు చేసేసాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసేసి చెక్క పకోడీ 4-5 ఉంటే చక్రాల గిద్దలతోటి వేసేస్తున్నాను అనమాట. చెక్క పకోడీనండి ఇవి. మీకు చూపించాను కదా హోల్ అనేది. ఇంకా ఇదిగోండి చెక్క పకోడీ ఇలా అనమాట. వెరైటీగా డిఫరెంట్గా ఉంటాయని ఇవి కూడా 4 చక్రాలు అయితే వేసేస్తున్నాను. ఇదిగోండి చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకోవటం. ఇదిగోండి అంతేనండి, ఇక ఫినిష్ ఓవర్ అయిపోయిందండి. బాగా కరకరలాడుతా బురబురలాడుతా ఉన్నాయి చక్రాలు, జంతికలు.
ఇప్పుడే కదపకూడదండి. ఇదిగోండి చక్రాలు చూసారా, ఇలా తయారు చేసి పెట్టుకున్నాం అనుకోండి, కరెక్ట్గా వారం 10 రోజులైనా సరే నిల్వ ఉంటాయి. మన ఇంట్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు స్నాక్స్ చక్కగా తీసుకొని తినేసేయచ్చు. మన స్వహస్తాలతో మనం తయారు చేసుకుంటే ఏముందండి, అమృతమేనమాట. ఆరోగ్యానికి ఆరోగ్యం. మనం ఏం ఆయిల్ యూజ్ చేస్తున్నామా, మనం ఏ ఇవన్నీ కూడా మిళితం చేసి తయారు చేసుకుంటున్నామా పిండ్లు అవి మంచిగా మనకి కళ్ళతోటి నచ్చిన పిండి, శనగపిండి, అలాగే పట్టించుకున్న పిండి, ఇవన్నీ మనం తయారు చేసుకొని మనం ఓన్గా తయారు చేసుకుంటే ఆ రుచి, ఆ కమ్మదనమే వేరు కదండి. ఇక దీనికి కాంబినేషన్ స్వీటు తయారు చేయాలనుకున్నా కానీ కొంచెం క్లైమేట్ చేంజ్ అయింది కదండి, బాగాలేదు కదా, నేను చక్రాలతోటి ఆపేస్తున్నాను అనమాట. లేదంటే ఒక స్వీటు ఒక హాట్, ఒక స్వీటు ఒక హాట్ ఎప్పుడు తయారు చేస్తా. చెక్కలంటే తయారు చేసినప్పుడు కొబ్బరి బూరెలంటే, గవ్వలంటే, కజ్జికాయలంటే, అలాగే లడ్లంటే, ఇంకా ఇలా ఏదో ఒకటి ఒక స్వీటు ఒక హాటు తయారు చేస్తూ ఉంటాం అన్నమాట. చక్రాలు, చెక్కలు, కారబూంది అలాగా తయారు చేసేటప్పుడు ఎక్కువగా ఇవేలండి ఎక్కువ తయారు చేస్తూ ఉంటాను. ఇక సంక్రాంతికి మామూలు పెద్ద పెద్ద పండుగలకైతే నేతి అరిసెలు తయారు చేస్తూ ఉంటాను. గాయత్రికి బాగా ఇష్టం అండి నేతి అరిసెలు. పెద్ద ఆమెకి కూడా ఎక్కువ ఇష్టం ఉండదు కానీ మా వాళ్ళ డాడీకి, మా వారికి కూడా బాగా ఇష్టం నేతి అరిసెలు అంటే. ఇక వాళ్ళిద్దరికి ఇష్టం. ఇంకా పార్సిల్స్ వేసేటప్పుడు మాత్రం కంపల్సరీగా నేతి అరిసెలు అనేవి చేసి పంపించేసేస్తాం అనమాట. బాగా ఇష్టం చిన్న ఆమెకి గాయత్రికి. రామాకంతా కూడా హాట్ అనమాట అండి. కారం బూంది అంటే ఇలాగా చక్రాలు, అలాగే దాల్ముడి అలాంటివి లైక్ చేసిద్ది ఎక్కువగా, కారం ఇష్టం ఆమెకి. ఇదిగోండి ఇంకా ఇంతే, ఇంకా ఫినిష్ అనమాట. ఇక అన్నంలో, కూర అన్నంలో చక్కగా నంచుకునే అలవాటు అనమాట మాకు. విడిగా ఏదన్నా కావాలంటే స్నాక్స్గా తినేటాం. ఇంకా ఎవరన్నా బంధువులు వచ్చినప్పుడు పెట్టడానికైనా సరే ఇక నాకు ఎప్పుడూ ఉండాలండి, కనిపిస్తూ ఉండాలి టిఫిన్లకి, ఎప్పుడూ కనిపిస్తూ ఉండాలన్నమాట. అది చిన్నప్పటి నుంచి అమ్మ అమ్మమ్మ వాళ్ళు మాకు అలవాటు అనమాట అండి. గ్యాస్ కట్టేసేసుకున్నాను. ఇక చూసారా, చక్కగా చెక్క పకోడీ రెడీ అయిపోయింది. ఇవి కూడా వెరైటీగా డిఫరెంట్గా ఉంటాయని చెప్పేసి తయారు చేస్తాను. నూనె చూసారా, పోసి నూనె పోసినట్లుగానే ఉంటుందండి, అస్సలకి అయిపోదన్నమాట. నూనె కూడా అస్సలు పీలవండి.
ఒక గంట అలా ఆర్పేసి మూత పెట్టేసుకుంటే ఆవిరి అనేది పోతుంది అనమాట అండి. చూసారా, చక్కగా చక్రాలు అనేవి కరకరలాడుతూ క్రంచీగా బాగున్నాయండి. బొరబొరలాడుతూ కమ్మగా బాగున్నాయి. బాగా వెన్న వేసాను కదా, ఇంకా మంచిగా మంచి ఫ్లేవర్, మంచి రుచి వస్తుంది అనమాట అండి. సూపర్ అండి. మీ అందరికీ తెలుసు కదండి, శనగపిండితో చక్రాలు, మినప్పిండితో చక్రాలు ఎలా తయారు చేసుకుంటాము. ఒకసారి కొబ్బరి పాలతో కూడా చక్రాలు చేశాను. సూపర్ అండి, బాగున్నాయండి, రుచిగా కమ్మగా బాగున్నాయి. చూసాం కదండి, ఎంజాయ్ చేసాం కదా. ఇక ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరొకండి. మళ్ళీ రేపటి వీడియోలోనే మరో మంచి వీడియోతో, మరో మంచి అంశంతో మీ ముందుకు వచ్చేస్తానండి. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల నాకు ఎంకరేజ్గా ఉంటుంది, మరిన్ని మంచి వీడియోలు చేద్దామనే కుతూహలం కలుగుతుందండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మరొకండి, మళ్ళీ రేపటి వీడియోలోనే కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం అండి.